హలో, హాయ్, నమస్తే, welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా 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 వైరల్ అవుతున్న ఒక వీడియో గురించి మాట్లాడుతున్నాను. ఎస్, ఒక వీడియో సోషల్ వీడియో సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. ఈ వీడియోలో ఒక భర్త తన భార్య నుదుటి సింధూరాన్ని చెరిపేస్తాడు. ఆ భార్యకున్న ప్రియుడితో మళ్ళీ సింధూరం దిద్దిస్తాడు. అంటే భర్త ఆమెకు సాంప్రదాయబద్ధంగా విడాకులు ఇచ్చేసి ఆన్ the spot అక్రమ సంబంధంతో పట్టుబడిన ఆ భార్యకు ఆన్ the spot విడాకులు ఇచ్చేసి అతనికి అప్పచెప్తాడు. ఈ వీడియో ఇప్పుడు చాలా వైరల్ అవుతుంది. సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా ఈ వీడియోనే, ఈ వీడియోపై చర్చలే. ఒకసారి మనం ఈ వీడియో చూద్దాం. ఒక ఎర్రని కారు ఉంటుంది, కారు కనిపిస్తుంది ఆ వీడియోలో. ఆ కారులో ఓ జంట, వెనుకనే మరో కారు వచ్చి ఆ కారులో ఉన్న మహిళను, ఆ యువకుడిని బయటికి తీసుకొస్తారు. ఆ వచ్చిన వ్యక్తులు దాంట్లో ఆ భర్త కూడా ఉన్నాడు. భర్తకు పట్టరానంత కోపం వచ్చినా ఆమెను ఏమీ అనకుండా ఒక చెంబుడు నీళ్లు తీసుకొని ఆమె నుదుటిన ఉన్న సింధూరాన్ని పూర్తిగా తుడిచేస్తాడు. ఆ ప్రియుడిని పట్టుకుని సింధూరం పెట్టేలా చేస్తాడు. ఎస్, ఆ ప్రియుడు సింధూరం పెట్టేస్తాడు. ఇప్పుడు ఈ వీడియో సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. సోషల్ మీడియాలో ఈ వీడియోపై విపరీతమైన చర్చ జరుగుతుంది. ఆ భర్త చేసిన పని మంచిదేనంటూ కొంతమంది, అంటే చాలామంది కామెంట్లు పెడుతున్నారు. కొంతమంది ఇది వివాహ వివాహ వ్యవస్థను అపహాస్యం చేసేలా ఉందని అంటున్నారు. ఇంకొందరైతే ఆ భార్య ప్రియుడి చేతిలో ప్రాణాలు కోల్పోవడం కంటే ఇలా పెళ్ళాన్ని మరొకరికి శాంతియుతంగా అప్పజెప్పడమే బెటర్ అంటూ కొంతమంది కామెంట్ చేస్తున్నారు. ఏది ఏమైతే సోషల్ మీడియాలో ఇప్పుడు ఇది వైరల్గా మారింది. ఎక్కడ జరిగిందో ఆ వీడియోలో స్పష్టత ఉండదు, కానీ ఇండియాలో జరిగింది, యూపీలో జరిగిందని కొందరు, రాజస్థాన్లో జరిగిందని కొందరు వ్యాఖ్యానిస్తున్నారు. అయితే ఈ వీడియో కలకలం రేపుతుంది. భార్య నుదుటిన ఉన్న సింధూరాన్ని నీళ్లతో పూర్తిగా తుడిచేసి ప్రియుడికి సింధూరాన్ని అప్పజెప్పి భార్య నుదుటిన ఆ సింధూరాన్ని మళ్ళీ దిద్దించి భార్యకు సాంప్రదాయబద్ధంగా విడాకులు ఇచ్చేశాడు. ఈ వీడియోలో చాలామంది ఆ భర్తని పొగుడుతున్నారు. ఎందుకంటే భర్త ఆ సమస్యను శాంతియుతంగా పరిష్కరించుకున్నాడు. ఆ భార్య ఉంటే ఏంటి, ఉండకపోతే ఏంటి, ఆమెను అలా వదిలేయడం బెటర్ అంటూ చాలామంది కామెంట్ చేస్తున్నారు. ఏదైతే ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాను ఊపేస్తుంది.